హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to our YouTube channel. ప్రతిరోజు Latest job updates మీరు పొందాలి అనుకుంటే గనక తప్పకుండా మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. ఇలాంటి లేటెస్ట్ జెన్యున్ job అప్డేట్స్ అనేవి మీకు ప్రతిరోజు అందించడం జరుగుతుంది. ఏపీ, తెలంగాణ మరియు సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్కి సంబంధించినటువంటి job అప్డేట్స్ మీకు అందించడం జరుగుతుంది. మరి ఈ యొక్క వీడియోలో సైనిక్ స్కూల్లో ఉద్యోగాలకు సంబంధించి ఒక ఉద్యోగ ప్రకటన అనేది వెలువడడం జరిగింది. సో ఇందులో మనకు టీచింగ్ మరియు నాన్ టీచింగ్కి సంబంధించినటువంటి జాబ్స్ అయితే ఉన్నాయి. మరి ఎన్ని ఖాళీలు ఉన్నాయి, అప్లై చేసుకోవడానికి చివరి తేదీ ఏమిటి, మరి జీతభత్యాలు ఏ విధంగా ఉంటాయి అనేటటువంటి పూర్తి సమాచారం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దయచేసి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. రైట్, ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఇక్కడ మీరు చూడవచ్చు, దీనికి సంబంధించినటువంటి అఫీషియల్ వెబ్సైట్ అండి. సైనిక్ స్కూల్ బాలచాదీలో మనకు ఈ యొక్క వేకెన్సీస్ అనేవి భర్తీ చేయబోతున్నారు. ఇక్కడ మీకు వెబ్సైట్ ఓపెన్ చేసిన తర్వాత వేకెన్సీ అని చెప్పేసి ఇచ్చారు చూడండి. Application for the post of following post on contractual basis అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ మనకు ఏం చేస్తున్నారు, ఈ పోస్టులని కాంట్రాక్ట్ బేసిస్ పైననే భర్తీ చేస్తున్నారు. మొదటే చెప్తున్నాను మీకు, ఇవి పర్మనెంట్ ఉద్యోగాలు అయితే కాదు, కాంట్రాక్ట్ పద్ధతిలో భర్తీ చేస్తున్నటువంటి ఉద్యోగాలు అని చెప్పేసి గమనించండి. ఓకేనా? ఇక్కడ ఎలాంటి ఖాళీలను భర్తీ చేస్తున్నారంటే school medical officer, P G T physics సంబంధించినటువంటి ఖాళీలు ఉన్నాయి. అదేవిధంగా nursing sister, counsellor and ward boys వీటికి సంబంధించి అయితే మరి భర్తీ చేస్తున్నారు ఖాళీలను. సో మరి వీటికి సంబంధించి అర్హతలు ఏముండాలి, ఎప్పటి వరకు అప్లై చేసుకోవచ్చు, శాలరీ ఏముంటుందని శాలరీ ఏముంటుంది అనేది మనం ఇప్పుడు చూద్దాం. రైట్, ఇక ఈ యొక్క కాంట్రాక్ట్ పద్ధతిలో భర్తీ చేస్తున్నటువంటి ఈ యొక్క సైనిక్ స్కూల్ ఉద్యోగాలకు సంబంధించి చూసినట్లయితే మనకు మొత్తం ఇందులో ఎనిమిది పోస్టులు అయితే ఉండడం జరిగింది. సో వీటికి సంబంధించి అర్హతలు ఏముండాలంటే కనుక వార్డ్ బాయ్స్కి సంబంధించి టెన్త్ పాస్ అయి ఉంటే సరిపోతుంది. ఓకేనా? అదేవిధంగా school medical officer M B B S degree అనేది ఉండాలి. అదేవిధంగా పీజీటీ ఫిజిక్స్కి సంబంధించి ఒక వేకెన్సీ అనేది ఉంది కదా, ఎంఎస్సి ఫిజిక్స్ మరియు బీఈడి అనేది ఉండాలి. ఓకేనా? దీనికి సంబంధించినటువంటి అర్హత గుర్తుపెట్టుకోండి. ఎంఎస్సి ఫిజిక్స్కి సంబంధించి మీరు చేసి ఉండాలి, దానితో పాటుగా బీఈడి అనేది ఉండాలి. అలాగే నర్సింగ్ సిస్టర్ చూడండి, నర్సింగ్ డిప్లొమా లేదా దానికి సంబంధించినటువంటి డిగ్రీ అనేది ఉండాలి. ఓకేనా? అదేవిధంగా మనకు కౌన్సిలర్కి సంబంధించి కూడా ఖాళీలు ఉండడం జరిగింది. కౌన్సిలర్కి సంబంధించినటువంటి ఖాళీలకు మరి అర్హత ఏంటంటే గ్రాడ్యుయేట్ లేదా పోస్ట్ గ్రాడ్యుయేట్ లేదా దానికి సంబంధించినటువంటి అర్హత ఉంటే సరిపోతుందని చెప్పేసి ఇవ్వడం జరిగింది. సో గ్రాడ్యుయేట్ ఉన్నటువంటి వాళ్ళైతే ఎవరైనా కానీ అప్లై చేసుకోవచ్చు దీనికి సంబంధించి. మరి జీతం కానీ ఇతర ప్రయోజనాలు చూసినట్లయితే వార్డ్ బాయ్స్కి నెలకు ఇరవై వేల జీతం ఉంటుంది. అదేవిధంగా ఉచిత వసతి అక్కడే ఉంటుంది, ఉచిత భోజనం కూడా ఉంటుంది, గమనించండి. అలాగే నర్సింగ్ సిస్టర్కి సంబంధించి అండ్ కౌన్సిలర్కి సంబంధించి మరి నెలకు ఇరవై ఐదు వేల జీతము, ఉచిత వసతి, ఉచిత భోజనం కల్పించబడును. అదేవిధంగా అదేవిధంగా స్కూల్ మెడికల్ ఆఫీసర్కి సంబంధించి మరియు పీజీటీ ఫిజిక్స్కి సంబంధించి నెలకు నలభై ఏడు వేల ఆరు వందల జీతం ఉందండి. అంటే మనకు కాంట్రాక్ట్ job అయినా కానీ శాలరీ అనేది చాలా ఎక్కువగా ఉంది, గమనించండి. వీరికి కూడా ఉచిత వసతి, ఉచిత భోజనం అనేది అక్కడే ఉంటుంది, గమనించండి. మరి వయోపరిమితి ఏముండాలి సార్ అని ఒకసారి చూసినట్లయితే జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఆరు నాటికి వార్డ్ బాయ్స్, నర్సింగ్ సిస్టర్కి సంబంధించి పద్దెనిమిది నుంచి యాభై సంవత్సరాల మధ్యలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా కానీ అప్లై చేసుకోవచ్చు. ఇతర పోస్టులకు సంబంధించి చూడండి, దీనికి సంబంధించి మినిమం ఇరవై ఒకటి నుంచి మరి మ్యాక్సిమం యాభై సంవత్సరాల మధ్యలో ఉన్నటువంటి మరి ఆ యొక్క పోస్టు ఆధారంగా అక్కడ కేటాయించడం జరిగింది. దీనికి సంబంధించి పీడిఎఫ్ మీకు కావాలనుకుంటే గనక నేను మన యొక్క టెలిగ్రామ్ గ్రూప్ అనేది డిస్క్రిప్షన్లో ఇచ్చాను, మీరు అందులో జాయిన్ అవ్వండి, అక్కడ మీకు షేర్ చేసే ప్రయత్నం చేస్తాను. మరి దరఖాస్తు వివరాలు చూడండి. దరఖాస్తు విధానము, దరఖాస్తు ఫారం నింపి పోస్టు ద్వారా మరి పంపాలి అనేటటువంటిది ఇవ్వడం జరిగింది. ఇది కంపల్సరీ చేయాలండి, మీరు దరఖాస్తు ఫారం నింపి పోస్టు ద్వారా పంపాలి, ఓకేనా. మరి దరఖాస్తు ఫీజు అనేది నాలుగు వందల రూపాయలు. డిమాండ్ డ్రాఫ్ట్ అంటే డీడీ ద్వారా మీరు కట్టాల్సి ఉంటుంది. ఆ డీడీ అనేది ఎవరి పేరు మీద తీయాలి ఏంటనేది మనకు నోటిఫికేషన్లో మెన్షన్ చేశారు. పీడిఎఫ్లో మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. చివరి తేదీ చూడండి, నవంబర్ సెవెంటీన్ అండి. సో నవంబర్ సెవెంటీన్ లోపు మీరైతే అప్లై చేసుకునే ప్రయత్నం చేయండి. ఎవరైనా కానీ ఆసక్తి మరియు అర్హత ఉన్నటువంటి అభ్యర్థులు తప్పకుండా అప్లై చేసుకోండి. ఎందుకంటే కాంట్రాక్ట్ job అయినా కానీ మనకు మంచి అలవెన్సులు ఉన్నాయి, అదేవిధంగా శాలరీ కూడా బాగుంది కాబట్టి గమనించే ప్రయత్నం చేయండి. రైట్, దీనికి సంబంధించి అఫీషియల్ నోటిఫికేషన్ అనేది మీకు ఇక్కడ స్క్రీన్ పైన చూపిస్తున్నాను. సో మనకు సెవెంటీన్ నవంబర్ వరకు అయితే చివరి తేదీగా ఇందులో పేర్కొనడం జరిగింది. ఇక్కడ మీరు చూడవచ్చు, స్కూల్ మెడికల్ ఆఫీసర్కి సంబంధించి ఒక వేకెన్సీ కలదు. అదేవిధంగా దానికి సంబంధించినటువంటి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ ఇక్కడ ఇవ్వడం జరిగింది. పీజీటీ ఫిజిక్స్కి సంబంధించి వన్ వేకెన్సీ అనేది ఉన్నది. సో మీకు ఆల్రెడీ అర్హతలు అనేది చెప్పడం జరిగింది. శాలరీ కూడా మీరు ఇక్కడ చూసుకోవచ్చు, నలభై ఏడు వేల ఆరు వందల రూపాయల శాలరీ అనేది ఉంది. మరి అదేవిధంగా స్టాఫ్ నర్స్కి సంబంధించి వన్ వేకెన్సీ అనేది ఉంది. సో మిగతా వివరాలన్నీ కూడా మీకు ఆల్రెడీ చెప్పాను. కౌన్సిలర్కి సంబంధించి ఫీమేల్కి సంబంధించినటువంటి పోస్టు ఒకటి కేటాయించడం జరిగింది ఇక్కడ. అదే విధంగా చూసినట్లయితే వార్డ్ బాయ్స్ కి సంబంధించి మూడు ఖాళీలు ఉన్నాయి, ఫీమేల్ కి సంబంధించి ఒక వన్ వేకెన్సీ అనేది ఉంది. సో ఇక్కడ టెన్త్ పాస్ అయి ఉంటే సరిపోతుంది అనేటటువంటి వివరాలు కూడా ఇవ్వడం జరిగింది. మరి మీరు దీనికి అప్లై చేసుకోవాలి అనుకుంటే గనక డిమాండ్ డ్రాఫ్ట్ తీసి దానితో పాటుగా మీ బయోడేటా కానీ మీ యొక్క సర్టిఫికెట్స్ అన్ని కూడా మరి దానికి జత చేసి పంపించాల్సి ఉంటుంది. ఈ యొక్క అడ్రస్కి, ఇక్కడ ఇచ్చినటువంటి అడ్రస్కి పంపించాల్సి ఉంటుంది అనేటటువంటి అంశాన్ని మీరు గమనించాలి. అదేవిధంగా ఇక్కడ చూడండి, మనకు దీనికి సంబంధించినటువంటి మరి అప్లికేషన్ ఫామ్ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. మరి మీరు దీనికి అప్లై చేసుకోవాలనుకుంటే కనుక డీడీ తీయాలని చెప్పాను కదా, సో ఆ డీడీ అనేది ఎవరి పేరు పైన తీయాలి అంటే కనుక ప్రిన్సిపల్ సైనిక్ స్కూల్ బాలాచాడి అనేటటువంటి ఈ యొక్క నేమ్ పైన మీరు డీడీ తీయాల్సి ఉంటుంది. ఇక్కడ కొరియర్ అనేది లేదంట. No courier service is available for Sainik School Balachadi అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. గమనించండి, మీరు స్పీడ్ పోస్ట్ ద్వారా పంపించవచ్చు. ఓకేనా? సో ఇక్కడ దానికి సంబంధించినటువంటి అప్లికేషన్ ఫామ్ కూడా ఇవ్వడం జరిగింది. సో ఇందులో మీరు ఏ పోస్ట్కి అప్లై చేసుకోవాలన్నా కానీ దీనిని మీరు ప్రింట్ తీసుకొని ఈ యొక్క అప్లికేషన్ కూడా ఫిలప్ చేయాల్సి ఉంటుంది. సో దీని యొక్క పీడిఎఫ్ అనేది మన యొక్క టెలిగ్రామ్ గ్రూప్లో మీకు షేర్ చేస్తాను. తప్పకుండా డౌన్లోడ్ చేసుకొని మీరు ప్రింట్ తీసుకునేటటువంటి ప్రయత్నం చేయండి మిత్రమా. దీనికి సంబంధించి ఇంకా కూడా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కానీ కింద కామెంట్ రూపంలో అడిగే ప్రయత్నం చేయండి. చాలా మంచి అవకాశం, కాంట్రాక్ట్ జాబ్స్ అయినా కానీ మరి మంచి జీతం ఉంది కాబట్టి ఎవరైనా కానీ అర్హత ఆసక్తి ఉన్నటువంటి అభ్యర్థులు ఉంటే కనుక వెంటనే అప్లై చేసుకోగలరు. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you very much. జై హింద్.